సహోదరులకు నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరూ కూడా తోడైయుండునుగాక. దేవుడు తన సన్నిధి కాంతిని మీకందరికీ కూడా విస్తరింపజేయనుగాక. దేవుని యొక్క వాక్యం మానవ జీవితానికి వెలుగైంది. దేవుని యొక్క వాక్యము మరి మానవుని యొక్క పాదములకు దీపమై ఉందని దైవగ్రంథం సెలవిస్తుంది. లేఖనం మాత్రమే మానవ జీవితాన్ని మార్చగలిగినటువంటిది అనే సంగతి మనమందరం కూడా గుర్తించాలనే ఒక సదుద్దేశంతో మరి లేఖనాలలో మరి యేసును మనము వెతికే ఆ పనిలో మనం ఉన్నాం కనుక మరి యేసుక్రీస్తు వారి ద్వారా మనమందరం కూడా అద్వితీయ దేవునికి మనం వందనాలు చెల్లించవలసినటువంటి వారు ఉన్నాం. We make a small prayer. ప్రేమ నమ్మకంగల మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహాపరిశుద్ధమైన నామం బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మా ప్రభా, వాక్ అయినటువంటి దేవా మీకు వందనాలు స్తోత్రాలు. ఓంకారనాదమైనటువంటి దేవా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. శబ్దమైనటువంటి దేవా మీకు వందనాలు స్తోత్రాలు. వెలుగై ఉన్నటువంటి దేవా మీకు వందనాలు స్తోత్రాలు. ఆ వెలుగును మేము ఆస్వాదించి మా జీవితాలు వెలిగింపబడినట్లు మా హృదయాలు తెరిచి మా హృదయాలకు మిమ్మల్ని ఆహ్వానించే భాగ్యం మాకందరికీ అనుగ్రహించమని లేఖనాల ద్వారా మీరే మాతో మాట్లాడమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరూ కూడా తోడైయుండును గాక. లేఖనములలో దేవుడు అద్వితీయుడు. దేవుడు ఎవరంటండి? అద్వితీయుడు అని మనము చాలా స్పష్టంగా మనం చూస్తుంటాము. దేవుని యొక్క వాక్యములో నుండి ద్వితీయోపదేశ కాండము గమనించినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయంలో దేవుని గూర్చి మోషే మాట్లాడుతున్నాడు. నాలుగవ వచనం, ఇజ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. ఈయన ఎవరంటే అద్వితీయుడు, మార్పు లేనటువంటి వాడు. కనుక గమనించినట్లయితే ఎవరంటే ఈయన అద్వితీయుడు. అందుకే ఈ యొక్క అద్వితీయుడు అనేటువంటి దేవుని గూర్చి ఏమంటున్నాడంటే ఈయన మార్పు లేనటువంటి వాడు. హెబ్రీ భాషలో వ్రాయబడినటువంటి మూలవచనాన్ని ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే షమా ఇస్రాయేల్ యహ్వే ఎలోహైను యహ్వే ఎకాద్ అని మనం ఖచ్చితంగా చదవగలమండి. మన దేవుడు అద్వితీయుడు. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వచనంలో ఇది చూస్తుంటాం. ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అని మనం చూస్తున్నాం. బైబిల్లో దేవుడు ఆది నుండి తనను ఎలాగా ప్రత్యక్షం చేసుకున్నాడు, ఎలా ప్రత్యక్షపరచుకున్నాడు? బహుళత్వంగాన అంటే నేను చాలామంది, మేము చాలామంది అని అన్నటువంటి వాడు కాదండి. ఆయన ఏమంటున్నాడు అంటే ఐ, ఆయన ఏం మాట్లాడుతున్నాడు? నేను అని మాట్లాడుతున్నాడు. మరి ఏకత్వంతో మనం చూస్తూ ఉంటాము. తెలుగులో మరి ఎకాద్ అన్న హెబ్రీ పదాన్ని తెలుగులో అద్వితీయుడని తర్జుమా చేసినటువంటి వారు ఉన్నారు. అంటే అద్వితీయుడు అనంటే Blessings for Christ Jesus Believers Ministries. Okay, praise Lord. అలాగే అద్వితీయుడు అనంటే ఆయన లాంటి ఇంకొకడు లేడు అని అర్థము. ఆయన లాంటి వాడు ఇంకొకడు లేడు, లేకపోతే ఒక్కడే. ఆయన ఎవరంటే ఏకైక దేవుడు అనే అర్థం వస్తూ ఉన్నటువంటిది ఉంది. అందుకని మనం చాలా పర్యాయాలు కీర్తనకారుడు స్తుతులు చేస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు దేవుని ఎలా స్తుతిస్తున్నాడు? యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? మనం గమనించినట్లయితే వేల్పులలో నీ వంటి వాడెవడు అనే దేవుని గురించిన స్తుతి బైబిల్ గ్రంథంలో చెప్పబడింది. అలాంటి వాడు ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఇంత గొప్ప మరియు లోతైన అస్తిత్వము కలిగినటువంటి దేవుడు ఇంకొకడు లేడు గనక. అందుకే మన తెలుగు సంఘ పెద్దలు ఏమని అంటున్నారు అంటే ఈయన గూర్చి కరుణారస భరిత యెహోవా ఏకవతార ప్రభువు అని మనకు పెద్దలు పాట పాడినటువంటి వారు ఉన్నారు. అంటే గమనించినట్లయితే ఈయన తప్పితే వేరెవరు లేనే లేరు, ఏకైక దేవుడు. అందుకే ఈయన గురించి మూల భాషలో అద్వితీయుడు అని అంటూ ఉంటాము. ఈయన లాంటి వారు ఇంకెవరు కూడా లేరు. మరి హెబ్రీ భాషలో ప్రియులార ఒకటి అనే పదానికి ఇష్, ఇషా, నేఫెష్, యకీద్, అల్మోని, ఎఖాద్, గమ్, బదా, బాదాద్, ఖాద్ మొదలగు ఆ తొమ్మిది పదాలను వాడినటువంటి వారు ఉన్నారంట. స్త్రీ పురుషులను ప్రత్యేకంగా వర్ణించి చెప్తూ ఈష్ మరియు ఇషా అని పదాలను వాడటం జరిగిందంటండి. అదేవిధంగా నేఫెష్ అనే పదాన్ని ఆత్మకు సంబంధించిన మాటలు వాడటం జరిగింది. అది యకీద్ అనే పదము ఒక్కటి అనే సంఖ్యను ఖచ్చితంగా సూచిస్తున్నటువంటిది ఉంది. నేను తప్ప వేరొకరు లేరు అనేది ఈ పదం యొక్క అర్థం ఒక్క అని. కానీ పాత నిబంధనలో దేవుని సహజత్వాన్ని గురించి చెప్పే సందర్భంలో మాత్రం ఆశ్చర్యార్థకంగా ఈ పదాన్ని వాడలేదు. కానీ ఎకాద్ అనే పదాన్ని వాడినారు అని అంటూ బైబిల్ పండితులు తెలియజేస్తున్నటువంటి వారు ఉన్నారు. అది ప్రియులరా, షమా ఇస్రాయల్ యహ్వే ఎలోహీను యహ్వే యకాద్ అంటే ఓ ఇశ్రాయేలు వినుము, మరి గమనించినట్లయితే ఈ దేవుడైన యెహోవా అద్వితీయుడు అనేది మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఎకాద్ అనే పదానికి బహువచనంతో లేక కలయికతో లేక సమూహంతో కూడిన ఒకటి, ఒకడు అని అర్థం. ఉదాహరణకు సైన్యం అనే పదము సైన్యము అనే పదము ఏకవచనమే అయినది బహు సైనికుల సమూహము అని మనం చూస్తూ ఉంటాము. బహు సైనికుల సమూహము. ఇలాంటి సందర్భంలో ఎకాద్ అనే పదం ఏమైందంటే ప్రయోగం జరిగింది, పదప్రయోగం జరిగింది. ఎకాద్ అనే పదాన్ని చాలా చోట్ల పాత నిబంధనలు వాడటం జరిగింది. ఉదాహరణకి ఆదికాండం రెండు ఇరవై నాలుగులో రెండు ఇరవై నాలుగు ఏం చెప్తుంది ఆదికాండం అని అంటే, వారు ఏక శరీరమయుందురు, వారు ఏక శరీరమైందురు. ఆదామవ్వల గురించి, స్త్రీ పురుషుల గురించి బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే వారు ఏక శరీరమయుందురు అని వ్రాయబడినప్పుడు ఏక అను పదానికి వాయ వ్రాయబడినటువంటి ఏక అనే పదం కొరకు వ్రాయబడిన వాడబడిన హెబ్రీ పదం ఏంటంటే ఏకాద్. నిజానికి వారు అంటే స్త్రీ పురుషులు, వాళ్ళు ఇద్దరు అయినప్పటికి కూడా, వాళ్ళు ఎవరంటే ఇద్దరు అయినప్పుడు కూడా వారు ఐక్యమైరి, వాళ్ళు యునైటెడ్, they are United. కనుక ఏకవచనముతో మరి వాడబడింది, ఏకవచనాన్ని వాడినాడు. సహోదరులారా, దైవ గ్రంథాన్ని అర్థం చేసుకోవాలంటే దేవుడే మనకు సహాయం చేయాలి. ఆత్మ సహాయం మనకి కావాలండి. మనకి దేవుని సహాయం లేకుండా మనకి అర్థం కాదు. మరి వారు ఏక శరీరమైందురు అని అంటే ఒకటే శరీరము అని అంటే మరి వాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా. అందుకని ఇక్కడ మనం చూసినట్లయితే వారు అనగా ఇద్దరు వేర్వేరు వ్యక్తుల కలయికకు మరి పర్యవసానంగా వచ్చిన ఐక్యతలో వారిని ఒకటిగా అభివర్ణించడం జరిగింది. వారిద్దరూ ఒకటేనండి, వాళ్ళ ముగ్గు ముగ్గురు ఒకటేనండి అని మనం సహజంగానే మనం వాడుతూ ఉంటాము. కానీ మరి అనేక సందర్భాల్లో ఈ ముగ్గురు ఒకటేనండి అంటే మనం ఒప్పుకోలేము, వాళ్ళు ఏకమండి అంటే మనం ఒప్పుకోలేము. కనుక ఇక్కడ ఈ సంగతి మనం గమనించాలి. ఆదికాండం పదకొండో అధ్యాయం ఆరో వచనంలో కూడా అప్పుడు యెహోవా ఇదిగో జనము ఒక్కటే అని ఏమంటున్నారంట, జనము ఒక్కటే. అలాగే జనము అంటే వారందరికీ భాష ఒక్కటే అని వ్రాయబడినప్పుడు ఒక్కటే అనే పదానికి మూల భాష ఏముందంటే ఎకాద్. ఏముందంటే ఎకాద్ అనే పదం పదమే వాడబడింది. జనములో చాలామంది ఉన్నప్పటికీ జనము చాలామంది ఉన్నారు, కానీ అక్కడ ఏమంటున్నారంటే వాళ్ళ యొక్క ఐక్యతను వర్ణిస్తూ ఒక్కటే అని వ్రాయబడింది. రెండో దిన వృత్తాంతంలో ముప్పై అధ్యాయం పన్నెండు వచనంలో యెహోవా ఆజ్ఞను బట్టి రాజును అధిపతులను చేసిన నిర్ణయమును నెరవేర్చున్నట్లు యూదాలోని వారికి మనస్సు ఏకము చేయుటకై దేవుని హస్తము వారికి తోడ్పడెను. మనస్సు ఏకము చేయటానికి దేవుని హస్తం వారికి తోడ్పడిన వ్రాయబడినప్పుడు ఏకము అను పదానికి మూల భాషలో ఎఖాద్ అనే పదమే వాడబడినటువంటిది ఉంది.
మనసులు ఎన్నో ఉన్నా వాటి ఐక్యతను బట్టి ఏకము అనే పదం ఏమైందంటే వాడబడి ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మార్లు బహువచనము గల మాటలలో వాటి సహజత్వాన్ని బట్టి హెబ్రీ భాషలో ఏముంటుందంటే ఏకవచనము ఆపాదించబడి ఉంది. అలాగే దేవుని గురించిన మాటలు ఇదే పదాన్ని వాడటం గమనించదగ్గ విషయం. ఆయన ఒక్కడే, is only one. ఆయన ఎవరంటే ఒక్కడే. ఎవరంటే ఆయన అద్వితీయుడు. దేవుడు ఎవరంటే అద్వితీయుడు. మరి దేవుని గురించి వ్రాయబ వాడబడిన పదం కూడా యఖాద్ అని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి అంటే యకాద్ అంటే సమూహములు గల, అంటే ఏంటంటే సమూహము గల లేక ఐక్యత గల ఒక్కడు అనే అర్థము. సంఖ్యాపరంగా ఒకటినే సూచిస్తుంది. మరి అయితే ఆ పదం ఏంటంటే యాకీద్, యాకీద్ అని మనం చూస్తుంటాం. మరి యాకీద్ అనే పదం యొక్క ప్రయోగం ఇక్కడ చేయలేదు. కానీ యాకీద్ను దేవుడు తన ఉనికిని గురించి చెప్పే సమయంలో వాడలేదు. మరి సమూహము ఐక్యతను సూచించి ఏకాద్ అనే పదంను వాడటం చూస్తే ఆయన తన ఉనికిని సమూహము గల ఐక్యతగా చాటుకుంటున్నట్లు విషదమవుతుందండి. మనం గమనించిన ఈ సత్యం నుండి నేర్చుకోవాల్సిన సూత్రం ఏంటంటే విషయ పరిజ్ఞానాన్ని మనం ఏం చేయాలి, సంపూర్ణంగా పొందుకోవాలండి. విషయ పరిజ్ఞానాన్ని సంపూర్ణంగా మనం పొందుకోవాలి అంటే మూల భాషలో ఉన్న అర్థాన్ని గమనించాలి. కొన్నిసార్లు తర్జుమా చేసేటప్పుడు కూడా మూల భాషలో ఉన్న పదానికి ఖచ్చితమైన అర్థం ఇచ్చే పదము తర్జుమా చేయబడే భాషలు లేకపోతే దానికి రమారమి దగ్గరగా ఉన్న పదాన్ని వాడతారు. ఇవి భాషలకు ఉన్న పరిధులు. వీటి గురించి ఎన్నో మనము విషయాలు మనం చదువుకుంటూ ఉంటాం. అన్ని భాషల్లో ఉన్న అన్ని పదాలకు ఖచ్చితమైన పదాలు మిగిలిన అన్ని భాషల్లో ఉండాలి అని అనుకుంటే అది సాధ్యం కాదు. కనుక మూల భాషలో ఉన్న పదానికి దగ్గరగా ఉన్న పదాన్ని తర్జుమా చేసి మరి వాడటం అంగీకారయోగ్యమైన అలవాటని పెద్దలు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ ఇక్కడ గమనించినట్లయితే ఒక్కడే దేవుడని ఆయన అద్వితీయుడు అనే సంగతి మనకి అర్థమవుతుంది. మరి ఇక్కడ చూస్తే పాత నిబంధన గ్రంథంలోనికి ఒకసారి వచ్చినట్లయితే ప్రియులరా, పాత నిబంధన గ్రంథంలో త్రిత్వం అనేది మనం చూస్తుంటాం. త్రిత్వం అంటే ఆ త్రిత్వం అని అనగానే బైబిల్ గ్రంథంలో దేవుడు తనకి ఉనికిని పరిచయం చేస్తూ నేను ఏకైక దేవుణ్ణి అని చెప్పే సమయంలో హీజ్ ఓన్లీ వన్, నేను ఒంటరిని అని అర్థం వచ్చేలాగా యాకీద్ అనే పదం వాడి ఉంటే ఆయన సంఖ్యాపరంగా ఒంటరి దేవునిగా తనను తాను అభివర్ణించుకున్నట్లు మనకు అవుతుంది. కానీ అందుకు భిన్నంగా దేవుడు తన ఉనికిని సమూహ ఐక్యతలో చాటుకుని ఏకాదని తనను తాను అభివర్ణించుకోవటం వలన ఆయన నిజంగా అద్వితీయుడు, హీజ్ ఏ ఆల్మైటీ అని చూస్తాం, అద్వితి అద్వితీయుడు అని చూస్తూ ఉంటాము. హీజ్ ఓన్లీ వన్, హీజ్ మరి ఈయన లాంటి వాడు ఎవరూ లేరని మనం చూస్తూ ఉంటాము.
ఎందుకంటే ఈయనకి మన వాళ్ళు విడదీస్తున్నారు కానీ మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, మరి నిత్య నివాసి అని చూస్తూ ఉంటాము. కానీ ఇక్కడ చూస్తే యహ్వే కొరకు వాడబడిన పదాలు ఎలోహిం మరియు అదోని అనే పదాలు కూడా బహువచనాలే, కానీ అవి ఏకవచనాలు కావు. హెబ్రీ భాషలో మనం చదివిన షమా ఇస్రాయల్ యహ్వే అంటే అదోనై, ఎలోహీను, యహ్వే, అదోనై, యఖాద్ అనే వచనంలో యహ్వే అనే పదాన్ని ఉచ్చరించకుండా యూదులు వాడిన అదోనై అనే పదము అది కూడా బహువచనమని చరిత్ర చెప్తుంది. అదోనై అనే పదం యొక్క ఏకవచన రూపం అదోన్ అని అంటారు. అలాగే ఎలోహీన్ అనే పదము ఎలోహిం ప్లస్ ఎను అన్న పదముల కలిగి కూడా ఇది బహువచనమని మనం చూస్తూ ఉంటాము. బైబిల్లో దేవుని కొరకు ఎలోహిం, ఎలో ఎల్ అనే పదమును సుమారు రెండు వేల ఐదు వందల డెబ్బై పర్యాలు వాడబడింది. ఈ పదాన్ని దేవునిలోని బహువచనాన్ని చూపిస్తుంది. ఇదే పదము దేవుడి సృష్టికర్తగా చెప్పబడిన సందర్భాల్లో కూడా వాడబడింది. ఆదికాండం ఒకటి ఇరవై ఇరవై ఆరులో, ఆదికాండము ఒకటో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరులను చేయదుము అని పేర్కొన్నప్పుడు బహువచనమే ఉపయోగించబడింది. ఇది గౌరవార్థకంగా వాడబడిన పదము అంటే తప్పే. ఎందుకంటే మిగిలిన చోట్ల దేవుడు తనను తాను ఏకవచనంలోనే పిలుచుకున్నాడు. మిగిలిన చోట్లయితే దేవుడు ఏకవచనంలో పిలుచుకున్నాడు. ఎలాగంటే అప్పుడు యెహోవా ఐగుప్తు దేశంలో నా మహత్కార్యములు విస్తారమగినట్లు ఫరో మీ మాట వినడని మోషేతో నిర్గమకాండములో పదకొండు అధ్యాయం తొమ్మిదో వచనం చెప్తున్నాడు. నా అని దేవుడే మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుడు తనను తాను ఏకవచనముతో ఏం చేస్తున్నాడు ప్రస్తావించుకున్నట్లుగా గమనించవచ్చు. తెలుగు భాషలో రాజులు, పెద్దవారు, గౌరవనీయులు వారిని వారు సంబోధించుకునే సమయంలో మేము అని అంటాం. మేమంటే ఏంటనుకుంటారని ఒక్కడి గురించి సంబోధించుకుంటూ ఉంటారు. అలాగే ఉన్నతమైన హోదాలో ఉన్న వారిని సవినయంగా సంబోధించడానికి మనం తరచుగా తెలుగులో భాషలో అయ్యగారు, లేకపోతే తమరు, లేకపోతే మీరు అని బహువచన ప్రయోగం వారిని గౌరవిస్తూ ఉపయోగిస్తుంటారు. కానీ హెబ్రీ భాషలో దేవుడు తనను తాను సంబోధించుకున్నప్పుడు అన్ని చోట్ల బహువచనాన్ని ఉపయోగించుకోలేదు. చాలా తక్కువ సన్నివేశాలు ఆయన తనను మనము, మా, మన అన్నట్టుగా సంబోధించుకున్నాడు. అలాగే దేవుని యొక్క ప్రవక్తలు కూడా పరిశుద్ధాత్మోషుల ఆయన ఏకవచనంలో ప్రస్తావిస్తున్న మాటలు మనం గమనించవచ్చండి. మోషే పలికినప్పుడు నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం ఏం చెప్తుంది అంటే, అందుకు మోషే త్వరపడి నేల వరకు తల వంచుకుని నమస్కారం చేసి, ప్రభువా, నా మీద నీ కటాక్షము కలిగిన యెడల నా మనవి ఆలకించు, దయచేసి నా ప్రభు మా మధ్యన ఉండి మాతో కూడా రావాలని అని మోషే మాట్లాడుతున్నాడు. అంటే సహోదరులారా, this is not entertainment. What is the truth? సత్యం ఏంటి? ఈరోజున తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ వేరు అనే సిద్ధాంతాల్లోనికి మనం వచ్చేస్తున్నాం.
ఆయన ముగ్గురు దేవుళ్ళు అని చెప్తూ ఉంటాం, ముగ్గురు దేవుళ్ళు ఒకే దేవుడు అంటూ ఉంటాం, ఒకే దేవుడు ముగ్గురు అంటాం. ఇలా రకరకాల సందర్భాలు మనం చూస్తూ ఉన్నటువంటి వారు. ఇక్కడ మోషే యెహోవాను ఇశ్రాయేలుతో ఆయన సన్నిధిని ఉండులాగన చేసే ప్రార్థన మనం గమనిస్తున్నాం. యెహోవా చేసిన అద్భుత కార్యములు, మరి ఆయన ప్రతాపం ఎరిగిన మోషే సాగిలపడి దేవునికి ప్రార్థిస్తున్న సందర్భం ఏమని అంటున్నారు అనంటే, వారి ఔన్నత్యాన్ని, దేవుని యొక్క ఔన్నత్యాన్ని అర్థం చేసుకుని వారిని గౌరవిస్తున్నారని అర్థం. అయినప్పటికీ మోషే దేవునితో మాట్లాడిన సమయంలో ఆయన్ని గౌరవార్థకమైన పదాలతో సంబోధించుకుని నీవు, నీతో అంటే ఏకవచనంతో ప్రయోగించినట్లు మనం గమనిస్తూ ఉంటాం. దావీదు కూడా కీర్తన పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఏమంటున్నారంటే, యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరొక నీ చెయ్యి ఎత్తుము. చూడండి, ఇక్కడ చూస్తే దావీదు ప్రార్థనలో కూడా మనకి ఏకవచన ప్రయోగమే మనకి కనిపిస్తూ ఉన్నటువంటిది ఉంది. నెహెమ్యా పలికినాడు. నెహెమ్యా ఒకటో అధ్యాయం ఐదో వచనంలో ఏం ప్రార్థన చేస్తున్నాడు? ఎట్లనగా ఆకాశమందున్న దేవా, ఏమంటున్నాడు నెహెమ్యా? ఆకాశమందున్న దేవా, యెహోవా భయంకరుడు అయిన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా. యోబు అంటున్నాడు. అప్పుడు యోబు నలభై రెండో అధ్యాయం ఒకటో వచనం, యెహోవాతో ఇలా ప్రత్యక్ష ప్రత్యుత్తరం ఇచ్చెను, నీ సమస్త క్రియలను నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించింది ఏది నిష్ఫలం కా నేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటున్నట్టు యోబు మాట్లాడుతున్నాడు. ఇర్మియా పలికినాడు విలాప వాక్యంలో ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని మనం చూస్తున్నట్లయితే, యెహోవా నీవు నిత్యము ఆసీనుడు అయిందువు, నీ సింహాసనం తరతరములుండును. దానియేలు కూడా పలుకుతున్నాడు ఏమనంటే తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం, నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకున్నదేమనగా, ప్రభువా మహాత్మ్యము కలిగిన భీకరుడు వగు దేవా, నీ ఆజ్ఞలను అనుసరించు అనుసరించి నడుచువారెట్ల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకము చేయవాడా. ఇవన్నీ కూడా మనం గమనించినట్లయితే చారిత్రకమైనటువంటి సంగతులని మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే మరి కొత్త నిబంధనలో యేసుప్రభు ఏం మాట్లాడినారు దేవుని గురించి? మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం, పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. దేవుడు తనను తాను మరి ఏకవచనంలో ప్రస్తావించుకుంటూ తన భక్తులు తనని ఏకవచనంలో ప్రస్తావించేలా చేస్తున్నట్లు ఇక్కడ ఈ వచనాలన్నీ ఏమవుతుందంటే రుజువు చేస్తున్నాయి ప్రియులరా. మరి గమనిస్తే కానీ అవే లేఖనాలు ఏకవచనం ప్రయోగించిన దేవుని సంబోధించే సమయంలో ఎలోహిం అని బహువచన ప్రయోగం కూడా చేస్తున్నాయని మనం గమనించవలసినటువంటి వారున్నాము.
తెలుగు భాషలో చాలా పర్యాయాలు బహువచనంతో కూడినటువంటి నామవాచకం ఉంటుంది. మరి గురువు వస్తున్నాడు అని చెప్పడానికి ఉపయోగించే ఆశ్చర్యకరమైన గురువర్యులు వస్తున్నారు అని చెప్పి గౌరవార్థకమైన పదాన్ని ఏం చేస్తారు అక్కడ వాడుతూ ఉంటారు. ఎలోహిం హెబ్రీ వ్యాకరణం అనుసారం ఈ పదము ఎలోహ్ లేక ఎల్ అనే ఏకవచన నామవాచక పదమునకు గల బహువచన రూపమని మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. మరి గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యము ఎంత స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. చివరిగా ప్రియులరా, దేవుళ్ళలో యెహోవా, దేవుళ్ళలో యెహోవా ఏ దేవుడు? ఎవరంట? దేవుళ్ళు ఎంతోమంది ఉండొచ్చు, వాళ్ళలో ఆ యెహోవా ఏ దేవుడు అనే పదాన్ని మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాము. మరి గమనించినట్లయితే ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండం పదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూస్తున్నట్లయితే, నీ దేవుడైన యెహోవా పరమును పరమ ప్రభువునై ఉన్నాడు. ఈయన ఎవరంట? పరమను పరమ ప్రభు అయి ఉన్నాడు అన్నప్పుడు ఇక్కడ దేవుళ్ళలో యెహోవా, దేవుళ్ళలో యెహోవాయే దేవుడు అంటూ మరి యెహోషువ ఇరవై రెండు ఇరవై రెండులో కూడా ఈ పదాన్ని వాడటం మనం చూస్తుంటాం. ఎలోహిం అనే పదం యెహోవా దేవుని కాకుండా వేరే దేవుళ్ళ గురించి వాడబడినప్పుడు బహువచనంగా వాడటం గమనించగలం. దేవుళ్ళలో యెహోవాయే దేవుడు అన్న పదానికి వాడబడిన పదం ఎలోహి, హా ఎలోహిం అనగా ఇక్కడ ఎలోహిం అనే పదము యెహోవా దేవుని గురించి కాకుండా వేరే దేవుళ్ళ కొరకు రాయబడింది కనుక ఇది బహుదైవములను సూచిస్తూ ఉన్నటువంటిది ఉంది. కానీ లేఖనాల్లోని యెహోవా దేవుని గురించి వాడబడిన సమయంలో మాత్రమే ఒక్క దేవుని గురించే చెప్తున్న ఆయనకు బహువచనాన్ని సూచిస్తూ వాడబడింది. ఆదికాండం ఇరవై అధ్యాయం పదవచనం పదమూడవ వచనంలో దేవుడు నన్ను నా తండ్రి ఇల్లు విడిచి దేశాంతరం పోనట్లు చేసినప్పుడు అంటే ఎలోహీం అని రాయబడింది. ఆదికాండం ముప్పై ఐదు ఏడులో అతడు తన సహోదరుని ఎదుటి నుండి పారిపోయినప్పుడు దేవుడు అక్కడ ఎలోహిం అతనికి ప్రత్యక్షమాయను గనుక అక్కడ బలిపీఠం కట్టి ఆ చోటికి ఏల్ బేతేల్ అని పేరు పెట్టిన రాయబడింది. ద్వితీయోపదేశకాండం ఐదు ఇరవై ఆరు కూడా మా వలె సమస్త శరీరుల్లో మరి ఎవడు సజీవుడైన దేవుని స్వరము అగ్ని మధ్య నుండి పలుకుట విని బ్రతికెను ఎలోహిం అని మనం చూస్తున్నాం. కీర్తన యాభై ఎనిమిది పదకొండులో కూడా కావున నిశ్చయముగా నీతిమంతులు ఫలము కలుగుననియు నిశ్చయముగా న్యాయం తీర్చు దేవుడు ఎలోహిం లోకంలో ఉన్నాడనియు మనుషులు ఒప్పుకొందురు అని అంటున్నారు. ఇలాగా చెప్పుకుంటే పోతే ఎన్నో వచనాలను మనం అందరం కూడా గమనించవచ్చండి. వీటన్నిటిలో ఎలోహిం అనే పదాన్ని పుల్లింగమైన మరి బహువచనమైన గల నామంగా మాత్రమే ఏం చేస్తున్నారంటే ఉపయోగించినటువంటి వారు ఉన్నారు. కాబట్టి ప్రియులరా, ఈ అధ్యాయాల్లో మరి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే దేవుడు తనను తాను ఏమంటున్నాడు అని అంటే నా, నేను అనే ఏకవచనంలోనే సంబోధించుకున్నాడు. ఆయన ప్రవక్తలందరూ కూడా ఆయన ఏమన్నారంటే నీవు, నీ అనే ఏకవచనంతో సంబోధించినారు. యేసు కూడా దేవుణ్ణి నీవు, నీ అనే ఏకవచనంలోనే సంబోధించినటువంటి వారు ఉన్నారు. ప్రజలాడండి. మరొక మాట మనం చూస్తున్నట్లయితే, అయినప్పుడు కూడా దేవుని నామవాచక రూపంలో రాయబడిన అదోనై మరియు ఎలోహిం అనే పదాలు మాత్రము బహువచనములని చరిత్ర తెలియజేస్తున్నటువంటి. దీని ఆధారంగా మనము సమస్తము కంటే నీవు అధికుడువు, సకల స్తోత్ర స్తుతులొంద పాత్రుండవు అని మనం ఆయనను ఏం చేస్తామంటే నువ్వు అని ఉచ్చరిస్తూ మనం పాడుకుంటుంటాం. కనుక మరి లేఖనములో మనం చూస్తున్న రీతిగా మూల భాషల్లో ఉన్నటువంటి పదాలను, వ్యాకరణాలని, సమస్తాన్ని కూడా మనం ఏం చేయాలంటే అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, అధ్యయనం చేయవలసిన అవసరము ఎంతగానో ఉన్నటువంటిది ఉంది. మరొక సందర్భాన్ని ప్రియులారా మనం చూస్తాం. దేవుడే మాట్లాడితే ఎలా మాట్లాడతాడైనా? దేవుడే మాట్లాడితే ఏమని మాట్లాడుతున్నాడు? సృష్టి తర్వాత దేవుడు కొన్ని మాటలను మాట్లాడటం పాత నిబంధన గ్రంథంలో ఆదికాండంలో పొందుపరచబడింది. దేవుడే మాట్లాడినాడు. ఎలా మాట్లాడినాడు? మూడవ అధ్యాయం రెండవ వచనంలో దేవుడు మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాం మనలో ఒకని వంటి వాడాయను అన్నట్లు వ్రాయబడింది. మనలో అని దేవుడు అనటం ఎలా సాధ్యం? ఒకవేళ ఆయన దేవదూతలతో మాట్లాడుతున్నాడా అని చూస్తే అలాంటి సందర్భం ఏం కనబడదు. ఎందుకంటే మనుషులను దేవదూతల స్వరూపంలో ఆయన చేయలేదని బైబిల్ బోధిస్తుంది. అలాగే దేవదూతలు సృష్టి పనిలో దేవునితో కలిసి పనిచేశారని బైబిల్ గ్రంథము ఎంత మాత్రం కూడా బోధించదండి. అలాగే ఒకవేళ రాజులు వాడే గౌరవార్థకం వాడుతున్నాడా అంటే అప్పుడు ఆయన ఒక రాజు మాట్లాడే విధంగా మా వంటి అని అనలేదండి. మనలో ఒక్కని వంటి అని అన్నప్పుడు ఆయనలో ఒక్కరికంటే ఎక్కువ వ్యక్తులు ఉన్నప్పుడు అది సాధ్యమండి. మనలను తన స్వరూపమందు చేసిన మన దేవాది దేవునికి స్తోత్రింతుము. నేను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో ఎప్పుడు అని పాడకుండా ఎలా ఉండగలుగుతామండి? ఇలాంటి సన్నివేశాలు బైబిల్ ఇంకా చాలా ఉన్నాయి. ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో కూడా అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరిగినట్లు ఆదాము మనలో ఒకరి వంటి వాడైను. ఆదికాండం పదకొండో అధ్యాయం ఏడో వచనం గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదుము రండని అనుకున్నాను. రాజుల వాడి గౌరవార్థకం గురించి ఇక్కడ కొన్ని మాటలు హెబ్రీ భాషలో బైబిల్ లేఖనంలో రాయబడే కాలం రాజుల వాడి గౌరవార్థకం వాడుకలో లేదు అని చరిత్ర చెప్తుంది. చరిత్రను ధృవీకరించడానికి బైబిల్లోని రాజులు, మరి వారు ఏమని సంబోధించుకున్నారో ఇవన్నీ కూడా మనము చూడాలి. దావీదు రాజు మరి ఏమంటున్నారు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. నూట నాలుగో కీర్తన ఒకటో వచనాన్ని మనం చూస్తుంటాం. నెబుకద్నెజరు రాజు అన్న మాటలు ఏమంటున్నాడు? మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనసు కలిగెను. దానియేలు నాలుగు రెండు. దర్యావేషు రాజు పలికిన మాటలు, దర్యావేషును నేనే ఈ ఆజ్ఞను ఇచ్చి తిని అంటూ మరి చాలా స్పష్టంగా చూస్తుంటాం. ఎజ్రా ఆరు పన్నెండులో ఏముంది? బైబిల్లోని అన్ని గ్రంథాలని పరికించి చూస్తే మూల భాష అయిన హెబ్రీలో ఎక్కడ రాజులు గౌరవార్థికమైన మేమన్న పదాన్ని వాడకుండా నేను అన్న పదాన్ని వాడినటువంటి వారు ఉన్నారు. కీర్తనాకారుడు కావచ్చు, మరి లేకపోతే నెబుకద్నెజర్ కావచ్చు, దర్యావేషు రాజు పలికినటువంటి మాటలు కావచ్చు, వీళ్ళందరూ కూడా నేను నేను అన్నారు. కానీ ఇక్కడ చూస్తున్నట్లయితే మేము అనే పదం ఎక్కడ వాడడం కనిపించదు కనుక యెహోవా దేవుడు మన అని ప్రత్యేకంగా తనను తాను సంబోధించుకున్నప్పుడు అది కేవలము ఆయనలోని బహు వ్యక్తులనే సూచిస్తుంది తప్ప ఇంకే ప్రత్యామ్నాయం ఇక్కడ సరిపోదు. అందుకనే మనము దేవుని యొక్క వాక్యాన్ని కూలంకషంగా అధ్యయనం అధ్యయనం చేసినప్పుడు మాత్రమే ఆ సంగతులన్నీ ప్రియులారా మనకి అర్థమవుతుంటాయి. లేకపోతే మనమంతా ఒక గందరగోళ పరిస్థితిలోనికి మనం వచ్చేస్తుంటాం. లేఖనము ఎంత అద్భుతమైనటువంటిది, లేఖనము ఎంత ఆశ్చర్యకరమైనటువంటిది. సహోదరులారా, లేఖనానుసారంగా మనం ముందుకెళ్ళటానికి మనకు జీవితాలని ప్రభువుకు సమర్పించుకుందాం. అలాంటి కృప మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికి కూడా అనుగ్రహించాలని మేము ఎంతగానో కోరుకుంటున్నాం. ఎన్నో పర్యాయాలు దైవ గ్రంథము అర్థం కాక ఎంతోమంది తికమక పడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎన్నోసార్లు మరి ఆ విషయాలను అర్థం చేసుకోలేక తప్పుడు సిద్ధాంతంలోనికి వెళ్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఆ స్క్రిప్చర్స్, లేఖనాల నుంచి యేసుక్రీస్తుని తెలుసుకోవటం అనేది చాలా ప్రాముఖ్యం. లేఖనాల ద్వారా మాత్రమే దైవత్వాన్ని మనం రుజువు చేసుకోగలం. దేవుడు అలాంటి కృప మీకు అందరికి కూడా అనుగ్రహించును గాక. Thank you for watching. God bless you all.